Hello friends, welcome back to our channel. మండు టెండలో చల్లటి చెరుకు రసం త్రాగడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వాస్తవానికి చెరుకు రసం వేసవిలో దాహార్తిని తీర్చమే కాకుండా చెరుకు రసంలోనే ఔషధ గుణాలు మానవ శరీరానికి ఎనలేని ఉపయోగాలను అందిస్తోంది. వేసవి కాలంలో వివిధ పనుల నిమిత్తం రోడ్లపై తిరిగేవారు ఎండ తీవ్రతకు త్వరగా అలసిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో చెరుకు రసాన్ని తాగితే అలసటను దూరం చేస్తుందని చెప్పొచ్చు. అది వాస్తవానికి మానవ శరీరంలో లోపల చల్లదనాన్ని ఇస్తూ ఈ చెరుకు రసం అనేక వ్యాధుల బారి నుంచి మానవ శరీరాన్ని రక్షిస్తుందని సైతం చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే వేసవి కాలం వచ్చిందంటే ఖమ్మం జిల్లాలోని పల్లెలు, పట్టణాలు తేడా లేకుండా అనేక ప్రాంతాల్లో చెరుకు రసం తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసి ఉపాధిని పొందుతుంటారు. ఈ క్రమంలో జిల్లాలోని ప్రధాన రహదారిపై చెరుకు రసం వ్యాపారాన్ని నిర్వహిస్తున్న జయరాజును మీడియా పలకరించగా తాను వ్యాపారం నిర్వహిస్తున్న తీరును వివరించారు. వివరాలు ఆయన మాటల్లోనే చూద్దాం. నా పేరు జయరాజ్. నేను డిగ్రీ వరకు పూర్తి చేశాను. వేసవి కాలంలో ఖాళీ ఉండకుండా చెరుకు రసం వ్యాపారాన్ని సాగిస్తూ ఉన్నాను. వాస్తవానికి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విఎం బంజారా ప్రాంతం నుంచి చెరుకును దిగుమతి చేసుకుంటాం. ప్రతిరోజు తాను చెరుకు ఈ ప్రాంతానికి తీసుకువచ్చి చెరుకును తయారు చేసి అమ్ముతుంటాను. నేను నేరుగా రైతుల వద్ద చెరుకును కొనుగోలు చేస్తుండడం వల్ల టన్ను చెరుకు ధర ప్రస్తుతం 7,000 వరకు పలుకుతోంది. రవాణా ఛార్జీలు మరో 1,000 రూపాయలు అదనం. తీసుకొచ్చిన చెరుకును శుభ్రపరిచి అనంతరం తాజాగా చెరుకు రసాన్ని తయారు చేయడం జరుగుతుంది. తయారు చేసేటప్పుడు నిమ్మకాయ, అల్లం లాంటివి మానవ శరీరానికి ఉపయోగకరంగా ఉండే వస్తువులను కలిపి కస్టమర్లకు అందించడం జరుగుతుంది. కస్టమర్ల అభిరుచికి అనుగుణంగా ఐస్, సబ్జా గింజలను జోడించి ఇవ్వడం జరుగుతోంది. అందరూ తాగేందుకు వీలుగా కేవలం 20 రూపాయల ధరకే గ్లాసు చెరుకు రసాన్ని అందిస్తున్నారు. ప్రతిరోజు 3 నుంచి 5 వేల వరకు వ్యాపారం జరుగుతుండగా అన్ని ఖర్చులు పోను రోజుకు 1000 నుంచి 1500 రూపాయల వరకు మిగులుతూ ఉంటుందని సదరు యువకుడు జయరాజ్ వివరించాడు. ఈ బిజినెస్సే కాకుండా క్యాండిల్ మేకింగ్ కూడా చిన్న బిజినెస్ ఐడియాల్లో ఒకటి. ఆర్టిస్టిక్ అవుట్లుక్ ఉన్న వారికి బాగా నచ్చే బిజినెస్ ఇదే. ఇంటర్నెట్లో చూస్తే డెకరేటివ్ క్యాండిల్స్ ఎలా తయారు చేయాలో తెలుస్తుంది. ఈ క్యాండిల్స్ తయారు చేయడానికి మీకు కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ కూడా తేలిగ్గా లభిస్తాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు 5,000 నుంచి 10,000 వరకు పెట్టుబడి అవుతుంది. అలాగే బ్యూటీ పార్లర్ బిజినెస్, దీనికి పెట్టుబడితో పాటు ఇంకా కొన్ని అవసరం అవుతాయి. మీరు బ్యూటీషియన్గా సర్టిఫై అయ్యి ఉండాలి, మీకు ఒక బ్యూటీ సెలూన్ ఉండాలి, ఒక బిజినెస్ ప్లాన్ కావాలి. అలాగే మీకు వంట బాగా వచ్చి వంట అంటే ఇష్టం ఉంటే మీ ఇష్టాన్నే మీరు ఇన్కమ్ సోర్స్గాను మార్చుకోవచ్చు. ముందుగా మీకు తెలిసిన వారి దగ్గర ఆర్డర్స్ తీసుకుని నెమ్మదిగా కార్పొరేట్ ఈవెంట్స్, సోషల్ గ్యాదరింగ్స్కి క్యాటరింగ్ చేయొచ్చు. మీరు ఒక అట్రాక్టివ్ మెనూ కూడా తయారు చేయొచ్చు. మీరు మినిమం క్యాపిటల్తో దీన్ని స్టార్ట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.